Sirikonda మండలం కొండాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సంబురాలు నిర్వహించుకున్నారు. కొండాపూర్ గ్రామ ప్రజలు సన్న రకానికి ఐదు వందల రూపాయలు బోనస్ రైతుల ఖాతాలో జమ చేసిన సందర్భంగా బాణసంచలు పేల్చి కొండాపూర్ వీధుల గుండా ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీధర్ కిషోర్ గౌడ్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను తూచ తప్పకుండా పాటిస్తుందని, అందులో భాగంగానే సన్న రకానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడం జరిగిందన్నారు. సన్న రకానికి ఐదు వందల బోనస్ రైతుల ఖాతాలో జమ చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి కొండాపూర్ గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ కాంగ్రెస్ కార్యకర్తలు శ్రీధర్, ఫారూక్, బలరాం, లక్ష్మణ్, బాలరాజ్, సీతారాం, జిల్లా బంజారా నాయకులు బుక్కే సంతోష్, యువజన నాయకులు కిషోర్ గౌడ్, జీవన్ నాయక్, రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, వినసాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.